ఈరోజు సౌలు సౌలు రాజు గారు బైబిల్లో కర్ణపిశాచిని అంటే చేతబడులు చేసేవారు చేతబడులు చేసేవారి దగ్గరికి వెళ్ళి దాన్ని సహాయం తీసుకున్నారు అని బైబిల్లో ఉన్నది. అయితే ఎందుకు వెళ్ళారు, ఏమిటి, నిజంగా కర్ణపిశాచి అనేది వచ్చినదా, ఏంటి సౌలాత్మను రప్పించింది ఏంటో బైబిల్ ప్రకారం మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదువుతాను. సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయము నొంది యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీయూ సెలవీయకుండెను. అంటే సౌలు గారు దేవుణ్ణి ప్రార్థించాడు. అంటే ప్రార్థించినప్పుడు ఈయన చేసిన అపరాధం వల్ల దేవుడు సమాధానం చెప్పటం, సమాధానం ఇవ్వటం, రిప్లై ఇవ్వటం మానేశాడు. ఎందువల్లంటే ఇతను చెడ్డ కార్యం చేసిన దాన్ని బట్టి, అది పాత కొన్ని గ్రంథ అదే ముందు గ్రంథాల్లో ఉంటుంది. అయితే మనం దాని గురించి కాకుండా ఇప్పుడు ప్రస్తుతం దీని ఏదైతే మాట్లాడదాం. అయితే ఈయన దేవుడిని ఎట్లా, దేవుడు యందు క్రమం తప్పిపోయి ఉండడం వల్ల, చెడున నడత నడవడం, దేవుడు చెప్పిన దానిని పాటించకపోవటం వల్ల దేవుడు ఈయనకి సమాధానం చెప్పడం, రిప్లై ఇవ్వటం మానేశాడు. దాంతో ఈయనకి ఏం అయింది, ఫిలిష్తీయుల యుద్ధంలో ఫిలిష్తీయుల దండుని చూసి భయం పడ్డాడు. భయపడి నాకు దేవుడు సహాయం చేస్తాడో లేదో చెప్పటం లేదు, అందువల్ల మనం ఏం చేద్దామో అని ఆలోచించి, అసలైతే మనం దేవుడు, నేను దేవుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాను, యుద్ధంలో నాకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఏంటనేది మనం దేవుడి దగ్గర కాకుండా కర్ణపిశాచాలు అంటే చేతబడి చేసేవారి దగ్గరికి వెళ్ళటం అయితే జరిగింది. అయితే అంతకుముందు ఈయన ఆ చేతబడులు చేసేవాళ్ళు, కర్ణపిశాచాలు చేసే ఆ కార్యక్రమాలు, చెడ్డ కార్యక్రమాలు చేసే వాళ్ళందరినీ దేశంలో ఉండకుండా తుడిచివేయడం జరిగింది. అంటే పంపించేశాడు, బయటకు పంపించేయడం జరిగింది. ఆ పంపించేసిన వాళ్ళు సహాయం కోరడానికి వా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, ఆవిడ దగ్గరికి. అయితే ఇక్కడ వెళ్ళి అడగడం అయితే జరిగింది. ఎవరిని, మాంత్రికురాలను అడగడం జరిగింది. మారు వేషంలో వెళ్ళడం జరిగింది. ఎందువల్లంటే ఫిలిష్తీయులు అనేవారు ఆ ప్రదేశంలో ఉన్నారు. ఆ ప్రదేశంలో అక్కడికి వెళ్ళటం భయమైనప్పటికీ కూడా ఇతను ఏం జరుగుతుందని తెలుసుకోవటం కోసం వాళ్ళ ప్రదే అంటే ఆ ఫిలిష్తీయుల దండు ఉన్న ప్రదేశానికి ఇతను మారు వేషంలో వెళ్ళాడు. మారు వేషంలో ఎందుకు వెళ్ళాడంటే రాజు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఆ మరి అపోజిషన్ అంటే ఏంటంటే శత్రు సైన్యం అక్కడ మోహరించి ఉన్నారు ఆ లోయలు.
ఆ మో రా మోహరించిన వాడి దగ్గరికి వెళితే ఏమవుతుంది? ఇతను చంపేస్తారు. అందువల్ల ఎవరో తెలియని ఒక ఇద్దరు మనుషుల్ని, అంటే రాజు అంత పేరు ఉన్న రాజు మారు వేషం వేసుకుని దాక్కుని ఇద్దరిని తీసుకుని వెళ్ళాడంటే, రాజు వెళ్ళాడంటే చాలా మంది మార్బలంతో వెళ్తాడు. అలాంటిది మంది మార్బలంలో వెళ్ళకుండా ఇద్దరినే తీసుకెళ్ళాడంటే కారణం ఏంటి? ఇతను ఎవరు గుర్తించకుండా కా మారు వేషంలో వెళ్ళటం అయితే జరిగింది. ఎందువల్లంటే అక్కడ శత్రు సైన్యాలు మోహరించి ఉన్నారు. ఆ ప్లేసులోనే ఈ మంత్రగత్తె ఉన్నది. ఆ మంత్రగత్తె దగ్గరికి వెళ్ళి సా సహాయం కోరాలి. ఏమి అసలు మనకి ఏం చెప్తుంది ఏంటని అంటే అపవాది దగ్గరికి వెళ్ళినట్టు వెళ్ళాడు అనమాట. అయితే ఇక్కడ వాక్యానుసారం ఏంటంటే ఆ మనిషి దగ్గరికి వెళ్ళటం, ఆవిడ ఎక్కడుందంటే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ వచ్చ ఇతను ఇరవై ఐదు ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూద్దాం. రాత్రివేళ ఇద్దరు మనుష్యులను వెంట పెట్టుకుని పోయి రాత్రివేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి కర్ణ పిశాచము ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాటలాడుటకై నీవు నేను నీతో చెప్పు వాని రప్పించుమని కోరగా, ఆ స్త్రీ ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కాదా? కర్ణపిశాచము గలవారిని చిల్లంగి వారిని అతడు దేశములో ఉండకుండా నిర్మూలము చేసెను గదా. అంటే అంతకుముందు శివుడి ఈ మాంత్రికురాలు సౌలు గారు అనుకోవట్లేదు, వేరే ఎవరో అనుకుని సౌలు గారు ఇలా పలానా పలానా మరి ఇలాగ చెడ్డ కార్యక్రమాలను, ఈ దురాత్మలను తరిమేవారిని, ఈ చెడ్డ చేతబడులు చేసేవారిని తరిమివేశాడు కదా, నువ్వు వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పేసేసి అనటం అయితే జరిగింది. అయితే పదకొండో అధ్యాయం చూద్దామండి. అంటే ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనంలో ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై నేనెవని రప్పించవలెనని అడుగగా అతడు సమూయేలును రప్పించవలెనని ఆ స్త్రీ సమూయేలును చూచి రప్పింపవలెనని అంటే రప్పింపవలెనని అనగా ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేకవేసి కేకవేసి నువ్వు సౌలువే, నీవు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా. అంటే సౌ సమూయేలు గారిని రప్పించాలని అయితే సమూయేలు గారిని రప్పించాలని అయితే కారణం అది ఆ మాంత్రికురాలిని సౌలు గారు ఎప్పుడైతే అన్నాడో ఆ సమూయేలు గారిని రప్పించేవాడు నువ్వు అంటున్నావు ఏంటంటే సౌలు గారిని ఆ సమూయేలు గారి ఆత్మ వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే బిగ్గరగా కేక వేసిందంటే ఏంటంటే ఆవిడ చూసి భయపడింది. అంటే సా సౌలు సమూయేలు గారిని పిలవడం ఏంటి ఇదంతా ఏంటి అనేది ఆవిడకి అనుమానం వచ్చి బిగ్గరగా కేక వేసి నీవు సౌలువే అని అంది. అయితే సౌలువేనని కరెక్టే, సౌలువే అయితే దేవుడు సహాయం చేయనప్పుడు మాంత్రికురాలు సౌలు గారు పరిశుద్ధుడు, ఎవరో సమూయేలు గారు పరిశుద్ధుడు, సారీ సౌలు గారు కాదు సమూయేలు గారు పరిశుద్ధుడు. ఆయన దేవుని నడతన దేవుడి ఆజ్ఞలు గైకొని ఆయన చివరి వరకు ఉన్నాడని బైబిల్లో మనకు తెలుస్తుంది. అయితే సమూయే సౌలు గారు ఏం చేశారు?
చెడ్డ నడక నడిచాడు, దేవుడికి విరోధిగా ఉన్నాడు, దేవుడికి వ్యతిరేకమయ్యాడు. అయితే దేవుడు చేసిన చేయని కార్యాన్ని చెడ్డ పనులు చేసే ఒక మాంత్రికురాలు చేయగలిగిందంటారా? ఎలా చేస్తుందంటారు? అయితే మనం దాన్ని గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ద్వారా చూద్దాం. అయితే ఆ మనిషి ఆ పిలవమన్నప్పుడు, సౌలు గారిని పిలవమ సమూయేలు గారిని పిలవమన్నప్పుడు ఆ చెల్లంగి చేసే మనిషి ఆత్మని పిలిచింది. పిలిచినప్పుడు ఒక ఆత్మ రావటం అయితే జరిగింది. అయితే సమూయేలు గారు వచ్చారు. సమూయేలు గారు వచ్చి చూద్దాం, పదిహేను వచనం, ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనం. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలు నడగగా. సమూయేలు గారు వచ్చారని కనిపిస్తుంది ఇక్కడ. సమూయేలు సమూయేలు నన్ను సమూయేలు సమూయేలు గారు మాట్లాడుతున్నారు, నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టిదివని సౌలు గారిని అడుగుగా. అయితే అప్పుడైనా నన్ను సౌలు గారిని అడగగానే సౌలు గారు ఏమో ఏంటంటే నాకు ఇలాగ జరుగుతుంది, యుద్ధము ఫిలిష్తీయులు వచ్చారు, నేను ఓడిపోతాను ఏంటో నాకు తెలియటం లేదు, మరి ఏంటి నన్ను అడగ, నాకు దేవుడు నాకు సహాయం చేస్తాడో లేదో తెలియటం లేదు, నాకు చెప్పండి మీరు, అంటే భవిష్యత్తు బా జ్ఞా రాబోయేది ఏం జరుగుతుందని చెప్పండి అని ఆయన అయితే అడగడం జరిగింది. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? అంటే దేవుడే నిన్ను ఎడబాశాడు, నన్ను అడగటం వల్ల ప్రయోజనమేమి అని అనటం అయింది. యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు, నా ద్వారా ఆయన సెలవిచ్చున్నట్లు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దానిని ఇచ్చి ఉన్నాడు. పొరుగువానికి దావీదుగా పొరుగువాడైన దావీదుకి ఇచ్చి ఉన్నాడని సమూయేలు గారి ఆత్మ దావీ సౌలు గారికి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇందులో ఒక విషయం, దేవుడు ఇచ్చినట్లు దేవుడు చెప్పినట్లు జరుగుతుంది, ఇందులో నేను మార్చాల్సిందేమి, నేను నీకు చెప్పేదేమీ లేదు, దేవుడు నీకు పొరుగువానైన దావీదు గారికి ఇస్తారు అని ఆయన చెప్పింది. అయితే వచ్చిన ఆత్మ ఎవరంటారు? వచ్చిన ఆత్మ సమూయేలు గారని అంటారా? అది అంటే దేవుడు చేయని కార్యాన్ని కర్ణపిశాచి అంటే కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళిన మాంత్రికురాలు చేయగలిగిందన్న అంటారా? దాన్ని ఎలాగని అంటారు? అయితే మనం దాన్ని ఎలా అసలు వచ్చినది నిజంగానూ సౌలు గారే సమూయేలు గారి ఆత్మే అని మనం చూద్దాం. ఇందులోను బైబిల్ ద్వారా చూద్దాం. లూకా సువార్త పదహారు ఇరవై పద లూకా సువార్త పదహారు ఇరవై చూద్దామండి. ఒక నిమిషం. లూకా సువార్త పదహారు ఇరవై లూకా సువార్త పదహారు ఇరవై.
లూకా సువార్త పదహారు ఇరవైలో ఏం రాసి ఉన్నదంటే, ఒక లాజరు ఉన్నాడు. అక్కడ పదహారు ఇరవై ఇరవై అధ్యాయం ఇరవై వచనం చూద్దాం, పంతొమ్మిది వచనం చూద్దాం. ధనవంతుడు అక్కడ ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు సుఖపడుచుండువాడు. లాజరు అని ఒక దరిద్రుడు ఉన్నాడు. ధనవంతుడు దరిద్రుడు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ధనవంతుడు అయితేనేమో సుఖపడుచున్నాడు లోకంలో, ద ఈ దరిద్రుడు అనేవాడు అతను పడేసిన రొట్టె ముక్కలు అయితే తింటూ ఉన్నాడు. అయితే వీరిద్దరిలోనూ చనిపోయిన వారు చ ఇద్దరు చనిపోయారండి. ఇద్దరు చనిపోయిన వాళ్ళు లాజరేమో దేవుడు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అంటే దేవుడి దగ్గర ఉన్న అబ్రహాము దగ్గరికి వారికి వెళ్ళి దేవుడు అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అయితే ఈ లా ధనవంతుడు అనేవాడు నరకంలోకి వెళ్ళిపోయాడు. ఆ దేవుడు ఇది చూద్దాం, ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఎప్పుడు లూకా పదహారు అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో పా బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, అంటే నరకంలో ఉన్నవాడు, అంటే నరకంలో ఉన్నవాడు అబ్రహాం గారిని అబ్రహాం గారి రొమ్మున ఆనుకుని ఉన్న లాజరుని చూచాడు. లాజరుని చూచి ఏమన్నాడు? ఈ అంటే నేను ఈ బాధను పడలేకపోతున్నాను, ఇక్కడ చాలా ఈ ఇది నరకంలో ఎలా ఉంటుంది చెప్తున్నారు కదండి, మనం ఇంకా మళ్ళీ దాన్ని మనం వర్ణించడం అంటే మనం వల్ల కాదు. నరకంలో ఉన్నాను దేవా, ఏంటి నాకు ఈ శిక్ష ఏంటి, అదిగో లాజరు ఏంటి అక్కడ ఉన్నాడు, నేను ఇలా ఉన్నా అంటే దేవుడు నువ్వు మరి ఉన్నప్పుడు ధనమే మూలంగాను ధనమే నీకు కావాల్సింది అన్నట్టు నువ్వు పడి బతికావు, దేవుని తెలుసుకోలేదు. నువ్వు ఇప్పుడు ఇచ్చిన తర్వాత నువ్వు అతనేమో నీతి పరంగాను బ్రతికాడు, నువ్వేమో యథార్థతను వదిలేసేసి నీతి పరంగా అన్యాయంగా బ్రతికావు, నీ సుఖం ప్రకారం ఉన్నావు, అందువల్ల నువ్వు ఇలాగ ఉన్నావు అయినని అని చెప్పడం అయితే జరిగింది. అంటే దీన్ని అంటే నీటి లెంత్ ఎక్కువైపోద్ది అన్నట్టు నేను దాన్ని మా చెప్పటం లేదు, ఏదో టూకీగా చెప్పేస్తున్నాను. అయితే ఈ అమ్మ లా ఏం చేశారు, ఈ ధనవంతుడు ఏం చేశాడు, అయితే దేవా నాకు ఆ లాజరు ఆ లాజరు గారి నుంచి నాకు ఒక కొంచెం నీళ్లు, ఆ నీళ్లు చేతి ముంచి బొటన బొటన ఇది చూపుడు వేలు చూపించి రెండు చు చుక్కలు మూడు చుక్కలు నాకు నోటి మీద ఇవి నాకు ఈ ఈ వేడికి తట్టుకోలేకపోతున్నాను అనటంతో, అయితే దేవుడు ఏమన్నాడండి, దేవుడు ఏమన్నాడు, అక్కడ వారు ఇక్కడికి రావటానికి, ఇక్కడ వారు అక్కడ రావటానికి లేదు. అయితే మనం వాక్యానుసారం చూద్దాం. ఇరవై ఆరు, అంతేకాక నీవు ఇరవై ఐదు చూద్దాం. లూకా పదహారు ఇరవై ఐదు. అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెను అనుభవించెనని జ్ఞాపకము చేసుకునుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటపోవ జాలకుండునట్లును, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పాను. అంటే అక్కడ వారికి ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి, అంటే వెళ్ళటానికి అవకాశం లేదు. అంటే ఒక్కసారి చనిపోయిన వారు తిరిగి మళ్ళీ లోకానికి రావటం అనేది లేదు, తిరిగి లోకానికి రావటం అయితే లేదు, భూలోకం రావటానికి అయితే లేదు. మరి మరి అలాంటప్పుడు చనిపోయిన సమూయేలు గారు ఎలా వచ్చారంటారు? ఎలా ఈ బైబిల్ గ్రంథం వచ్చారంటే చెల్లంగి అది ఈ అపవాది ఆడిన ఆటే కదండి అది. అపవాది మోసపుచ్చటానికి చేసిన పనే కదా. అంటే ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి వెళ్ళటానికి లేదని బైబిల్ గ్రంథంలో చెబుతుంది. ఏంటి, ధనవంతుడు పేదలాజరు ఇద్దరు చనిపోయారు. ఇద్దరు ఒకరేమో పాతాళంలో ఉన్నారు, అబ్రహాము రొమ్మున అనుకుని ఒకరు ఉన్నారు. ఉన్నప్పుడు ఇద్దరు ఉండటం ఉన్నప్పుడు అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారికి అక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదని బైబిల్ గ్రంథం చెప్పుచున్నప్పుడు సౌలు గారు సమూయేలు గారు సౌలుకి ఎలా వచ్చారు, ఎలా వచ్చారు అనేది మనం ఇక్కడ గమనించినట్లయితే సౌలు గారి ఆత్మ, సమూయేలు గారి ఆత్మ సౌలు గారికి రావటం అయితే నా బైబిల్ ప్రకారము వచ్చినది అనేది ఒక దురాత్మ అయితే మనిషి అంటే దేవుడు ఆజ్ఞ లేకుండా దేవుడిది దేవుడు చేయలేని పని దురాత్మ చేయటం అన్నట్టయితే అసలు జరిగే పనేనా? సృష్టి సర్వసృష్టిని సృష్టించిన దేవుడైతే మరి దు దురాత్మకి ఎక్కడ ఉంటుందండి? దురాత్మకి అసలు అవకాశమే లేదు. కానీ అది అలాగా అపవాది మారు వేషం వేసుకుని కొన్ని కొన్ని సూచక క్రియలు చేయటం అయితే జరుగుతుంది. అది దేవుడు దేవుడు సమూయేలు గారిని రప్పించలేనటువంటిది సౌలు గారు దురా చెడ్డ పనులు చేసేవారు మాంత్రికురాలు దగ్గరికి వెళ్తే మాంత్రికురాలు సౌలు గారిని సమూయేలు గారిని పిలిపించడం అసలు జరిగే పనేనా? అంటే జ ఇది మనుషుల్ని చెడు వైపు చెడు లేనివి ఉన్నట్లు జరిపించటం కోసం సాతాను కానీ దురాత్మ కానీ ఆడే ఒక మోసపూరితమైన డ్రామా. దీన్ని మనం గ్రహించినట్లయితే ఒక్కసారి మరణము పొందిన వారు మరి తిరిగి రావటం అయితే అసాధ్యమండి. అసాధ్యం కాదు, అసలు లేదు. ఎందువల్లంటే రారు, వాళ్ళు వారి పేరును కూడా మర్చిపోతారు, వాళ్ళు వాళ్ళ రిలేషన్స్ కూడా మర్చిపోతారు, వాళ్ళు ఇక్కడ వారితో ఏ సంబంధాలు ఉండవు. ఒకసారి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ అలాగా ఇంకా వాళ్ళు ఎక్కడైతే వారికి ఏర్పాటు చేసి ఉన్నదో, ఎక్కడున్నదో అది ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతారు, కానీ మళ్ళీ వచ్చేదైతే లేదు. అలా వచ్చినట్లు భ్రమింపజేసేవి ఏమిటంటే సాతాను ఆత్మలు. అంటే మన దేవుడు లూసిఫర్, దేవుడు దురాత్మతో పాటు భూమిలో భూమి మీద పడిపోయినటువంటి ఈ దురాత్మలే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఉన్నది కదా ఈ లెక్క. ఈ ప్రకారం జరిపించే ఆత్మలు మనుషుల్ని భ్రమింపజేసి మా మా పూర్వీకులు మాతో వచ్చారు, మా పూర్వీకులు మాతో మాట్లాడుతున్నారు, మా వారు కనపడుతున్నారని అంటున్నారు కదా. ఇదంతా ఏంటంటే భ్రమింపజేసే ఆత్మలు. అంటే లేని దాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్లు చేసే దురాత్మలు. అంటే ఇప్పుడు మీరు సౌలు గారు దేవుణ్ణి ఆయన దగ్గర ఉండటం, దేవుణ్ణి నమ్ముకోవటం మానేసి దారి తప్పేసి దేవుడు ఏం చేశాడు, ఇవి చెట్టు నడక నడుతున్నాడు కానీ కాబట్టి నా ఆజ్ఞను గైకొనలేదు కాబట్టి ఆయన దూరం అయ్యారు. దూరం అయినప్పుడు ఇతను ఏం చేశారు, దురా దురాత్మల దగ్గరికి వచ్చి వాటి సాయం కోరినప్పుడు దురాత్మ వచ్చేసి ఎలా చేస్తుందని సాయం ఎలా చేస్తుంది, అసలు అసాధ్యం అనేది ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి రావడానికి అవకాశమే లేదన్నప్పుడు సౌలు గారు అబ్రహాం రొమ్మును ఆనుకున్న ఆనుకున్న ఆయన మరి భూలోకానికి ఎలా వచ్చారు? అసలు అసలు అసాధ్యము కాని విషయాలు మన బైబిల్ గ్రంథం ద్వారానే మనం చెప్పడం అయితే నిరూపించడం అయితే జరిగింది. దీనిని బట్టి ఏంటంటే మనం అందరం రక్షణ పొందుదాం, రక్షణ పొందాలి. ఎవరైతే ఇప్పుడు కొంతమంది నేను పాపంలో ఉన్నాను, నేను చెడు కొన్ని కొన్ని బలహీనతలు ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత వస్తానంటున్నారు. అలా కాదండి. దేవుడికి ఏంటంటే మీరు ముందు మారండి. మీలో ఏమున్నా ఏమున్నా ఒక మీరు చెడు అనేది తెలుసుకున్నట్లయితే, అది చెడు అని గ్రహించారైతే గ్రహించినట్లయితే అది ఈ రోజు కాకపోతే రేపైనా దేవుడి సహాయం చేసి దాని నుండి దేవుడి సహాయం చేసి మిమ్మల్ని ఓ మంచి మార్గంలో నడిపించడానికి ఉంటుంది. అసలు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళకుండా దూరం దూరంగా ఉంటే అసలు దేవుడు ఎలా సాయం చేస్తాడు? సాయం చేయడు. అందువల్ల మీలో చెడు చెడు ప్రవర్తన ఉన్నది, నేను పూర్తిగా మారలేదు అంటే మారలేదు అనేది మారలేదు నువ్వు చెడు కలిగి ఉన్నానని నీ గ్రహించినప్పుడు అందులోకి వెళ్ళండి. ట్రైన్ ఎక్కేసేస్తాం, మన దగ్గర డబ్బులు లేవు. మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఒక ఉపద్రవం వస్తుంది, వెనకాల ఒక ఉపద్రవం వస్తుంది, ఒక అంతం వస్తుంది. మనం ఇక్కడి నుంచి ఈ ప్లేస్లోంచి బయటికి పారిపోవాలి. బయటికి దాటాలన్నప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోయినా ఏమి లేకపోయినా మనం ట్రైన్ కానీ ఏదైతే ఉంటుందో దాన్ని అందుబాటులో మనల్ని ఎంతో కష్టపడి ఎక్కడం అయితే జరుగుతుంది. అంటే మనకు వాస్తవానికి దానికి వెళ్ళే దాని దగ్గరికి వెళ్ళడానికి మనకే సరైన మార్గం లేకపోయినప్పటికీ ఏదో కష్టం నష్టమో వెళ్ళటానికి జరి చేస్తాం. అప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మొత్తానికి ఏ మన దగ్గర దానికి సంబంధించిన రక్షణ లేకపోయినప్పటికీ కూడా కొంత మార్గం అయితే వెళ్ళటానికే సహాయం చేస్తుంది కదా. అలాగే దేవుడు కూడా మీరు మారు మనస్సు పొంది దేవుడు మార్గ మార్గాన్ని అనుసరించి మారాలి అనుకుని రక్షణ పొందాలి అనుకున్నప్పుడు మీరు బాప్తిసం తీసుకుని రక్షణ పొందటం మంచిది. ఎందువల్ల అంటే పూర్తిగా నేను రక్షించబడలేదంటే పూర్తిగా నాకు ఉన్న కొన్ని కొన్ని చెడు ఉన్నాయని అంటే, నీవు చెడు ఉన్నాయని గ్రహించావు, గ్రహించిన ఎడల నీవు దేవుని దేవుని యొద్ద మొర్ర పెడితే దేవుడే నీకు సహాయం చేస్తాడు, దేవుడే సహాయం చేస్తాడు. ఆ తర్వాత మిగతా నువ్వు చెడు అనుకున్నవి చెడు మార్గాన్ని దేవుడు మార మారడానికి పూర్తిగా నువ్వు చెడు అని తెలుసుకున్నావు కాబట్టి వాటిని మారటానికి దేవుడే సహాయం మీకు చేస్తాడని నా మాటలు చెప్పడం అయితే, నా బైబిల్ మాటలు నేను చెప్పడం అయితే జరిగింది. దీని ప్రకారం దేవుడు చేయని కార్యాలు దెయ్యం చేస్తుందని అయితే ఎప్పుడూ నమ్మకూడదు. మనం బైబిల్ని గ్రహించిన గ్రహించాం కాబట్టి దేవుడు బైబిల్ చదువుతున్నాం, దేవు జీవ జీవగ్రంథం ఇది చదువుతున్నాం కాబట్టి మనం చదివే వాళ్ళము దేవుడు చేయని కార్యాలు దేవుడు దెయ్యం చేస్తారని దెయ్యం దగ్గరికి వెళ్ళటం అయితే ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే దేవుడికి మరింత దూరం అయిపోతామని నేను ఈ వాక్యానుసారంగా నేను చెప్పడం అయితే జరిగింది. దానిని బట్టి మీరు మారి మారి మనసు పొంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతతో నా కార్యక్రమం ముగిస్తున్నానండి. నేను ఛానల్ని, సువార్త ఛానల్ని ఈ క్రీస్తు లోక రక్షకుడు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడం అయితే జరిగింది. దానిని పెట్టడం అయితే దానికి సబ్ లేట్, అదే కొత్తగా లాంచ్ చేయడం వల్ల దానికి సబ్స్క్రైబర్స్ అయితే లేరు. మరి అందులో లైవ్ ఇవ్వాలంటే అది దానికి కుదరదు అనేది, అంతే దానికి పర్మిట్ లేదు. అందువల్ల నేను ఈ ఛానల్లో చేస్తున్నాను. ఈ ఛానల్లో సువార్త చేయాలనే ఒక సంకల్పంతో చేస్తున్నాను. దయచేసి నన్ను ప్రోత్సహించమని మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.